చూడ సక్కాని తల్లి, సుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగా మల్లి, నా పల్లె పాల వెళ్ళి, మళ్ళీ గెలవంటూ ఉంటే సూరమ్మో. తల్లి నీ కడుపున పుడతామాయమ్మ, తల్లి నీ కడుపున పుడతామాయమ్మ. చూడ సక్కాని తల్లి, సుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగా మల్లి, నా పల్లె పాల వెళ్ళి.
ఆ ఫలితాలన్నిటినీ కూడా గ్రామ ప్రజలకి, ఆ ప్రోగ్రామ్స్లో అర్హులైన వారందరూ కూడా చెందాలనే ఒక ఒక సంపూర్ణ లక్ష్యాన్ని నిర్దేశించి ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. మనం ఇప్పుడు అందరం కూడా అధికారులు అందరూ కూడా చెప్పారు, హెల్త్కి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా చెప్పారు. ప్రధానమంత్రి గారు, అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు కూడా ఈ రాష్ట్రంలో మహిళలు వారి కాళ్ళ మీద వారు నిలబడి ఆ కుటుంబాన్ని పోషించుకుంటున్నారంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మదిలో మెరిసినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళిక కలిగినటువంటి ఈ డ్వాక్రా గ్రూపుల యొక్క స్థాపన అనేది ఈ రాష్ట్ర మహిళలు అందరూ కూడా వారి జీవితాలను బాగుపరిచిందని చెప్పేసి నేను విశ్వసిస్తూ ఉన్నాను. దేశంలో ప్రజలందరూ కూడా ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా పురోగతి సాధించాలని బలహీన వర్గాలకి చదువును అందించినటువంటి మహానుభావుడు ఈ రాష్ట్రంలో రెండు లక్షల పైగా ఉపాధ్యాయ పోస్టులను ఎంపిక చేసినటువంటి ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి దక్కుతుందనేది మనం అందరం కూడా చూసుకోవాలా.